హాయ్ అండి, Nivanya kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ చల్ల పునుగులు అండి. అయితే నేను ఇది అప్పటికప్పుడు వేసుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ చేశాను. ఇడ్లీ పిండి కొంచెం మిగిలితే అందులో నేను మైదా పిండి కలిపి ఇలా పునుగులు వేసుకున్నానండి. పిల్లలకి ఇవి చాలా ఇష్టం. నేను ఎప్పుడు ఇడ్లీ చేసినా ఇవి ఖచ్చితంగా చేస్తానండి. అయితే ఇవి చేయడం కోసం ముందుగా మిగిలిన ఇడ్లీ పిండి తీసుకొని అందులో 1 కప్పున్నర వరకు నేను ఇక్కడ మైదా వేసుకున్నానండి. తరిగిన ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్ రుచికి సరిపడా వేసుకోండి. తర్వాత కొద్దిగా కారం వేసుకోండి, జీలకర్ర, అయితే పచ్చిమిర్చి, వంట సోడా, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కానీ పిల్లలు తినేటప్పుడు మధ్యలో వస్తే కారం అంటారని నేను పచ్చిమిర్చి వేసుకోకుండా కారం అనేది వేసుకున్నానండి. సో ఇవన్నీ చక్కగా కలుపుకొని అందులో కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. సో పిండి కన్సిస్టెన్సీ బాగా లూజ్గా ఉండొద్దండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయి. కొంచెం గట్టిగానే ఉంచుకోవాలి. అది కొంచెము సేపు మనకు హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుంటే ఇంకా కాస్త లూజ్గా అవుతుందండి పిండి. సో మనం ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని చేతి కొంచెం వాటర్ పెట్టుకుంటూ ఇలా తీసి కొంచెం చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి. ఒకవైపు పునుగులు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. చాలా సింపుల్, తక్కువ టైంలో పిల్లలకి ఇష్టమైన స్నాక్స్ అనేది చేసి పెట్టేయచ్చండి. స్కూల్ ఇప్పుడు హాఫ్ డేస్ ఉంటున్నాయి కదా, సో ఈవినింగ్ ఏదో ఒకటి చేసి పెట్టు మమ్మీ అంటే ఏం చేయాలో అర్థం కావట్లేదా? ఇలా మిగిలిన ఇడ్లీ పిండితో పునుగులు వేసేయండి, చాలా హ్యాపీగా తింటారండి. దీన్ని టమాటా చట్నీతో అయితే బాగుంటుంది, టమాటా కచప్తో కూడా బాగుంటుంది. కానీ నేను పొద్దున ఇడ్లీకి చట్నీ, పల్లి చట్నీ చేశాను, దాంతోపాటే సర్వ్ చేసుకున్నాను. మీరు కూడా మీకు నచ్చితే మీరు దాంతోపాటు సర్వ్ చేసుకోండి. సో నేను చేసిన చల్ల పునుగులు కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. సింపుల్గా పిల్లలకి ఇష్టమయ్యే విధంగా చేసి పెట్టండి. వీడియోను లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.